సులభంగా జ్యోతిష్యం నేర్చుకుందాం. డే 3లో ఏ ఏ రాసుల్లో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయో చూద్దాం. మేషరాశిలో అశ్వని, భరణి, కృత్తిక, వృషభంలో కృత్తిక, రోహిణి, మృగశిర, మిథునంలో మృగశిర, ఆరుద్ర, పునర్వసు, కర్కాటక పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, సింహలో మఖ, పుబ్బ, ఉత్తర, కన్యలో ఉత్తర, హస్త, చిత్త, తులలో చిత్త, స్వాతి, విశాఖ, వృశ్చికంలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, ధనుసులో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, మకరంలో ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, కుంభలో ధనిష్ట, శతభిష, పూర్వభద్ర, మీనంలో పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు ఉంటాయి. ఇప్పుడు ఆ నక్షత్రాలకి అధిపతులను మనము పరిశీలిద్దాం. అశ్విని నక్షత్రానికి కేతువు, భరణి శుక్రుడు, కృత్తిక రవి, రోహిణి చంద్ర, మృగశిర కుజ, ఆరుద్ర రాహు, పునర్వసు గురు, పుష్యమి శని, ఆశ్లేష బుధుడు, మక కేతు, పుబ్బ శుక్రుడు, ఉత్తర రవి, హస్త చంద్ర, చిత్త కుజ, స్వాతి రాహు, విశాఖ గురు, అనురాధ శని, జ్యేష్ఠ బుధ, మూల కేతు, పూర్వాషాఢ శుక్ర, ఉత్తరాషాఢ రవి, ధనిష్ట శ్రవణ చంద్ర, ధనిష్ట కుజ, శతభిషం రాహు, పూర్వభద్ర గురు, ఉత్తరాభద్ర శని, రేవతి బుధుడు అధిపతిగా ఉంటాడు. అశ్విని నక్షత్రం నుంచి ఆశ్లేష నక్షత్రం వరకు ఎవరైతే నక్షత్రాధిపతులుగా ఉంటారో వాళ్ళే మక నుంచి జ్యేష్ఠ వరకు, అదేవిధంగా మూల నుంచి రేవతి నక్షత్రం వరకు ఆ గ్రహాలే అధిపతిగా నక్షత్రాధిపతులుగా ఉంటారు. ఈ నక్షత్రాలు నక్షత్రాధిపతులు మనము క్షుణ్ణంగా నేర్చుకుంటే ముందు క్లాసుల్లో వీటి యొక్క ఉపయోగం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్పష్టంగా నేర్చుకోవాలి.